హలో హాయ్ అండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా అప్పి ఆటో అనమాట. Two thousand twenty three model B S six model అనమాట. సో కొత్తగా ఆటో ఫీల్డ్కి ఎవరైతే వచ్చారో, కొత్తగా ఆటో ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళ కొరకు వచ్చేసి ఈ వీడియో షూట్ చేస్తున్నామండి. సో ఏంటంటే ఈ వీడియోలో ఏంటంటే అప్పి ఆటోలో ఏ విధంగా సెల్ఫ్ స్టార్ట్ చేయాలో మనం చూడబోతూ ఉన్నాం అనమాట. అయితే మోడల్ని బట్టి, ఆ యొక్క బండి వేరియంట్ని బట్టి, కంపెనీని బట్టి ఈ యొక్క స్టార్టింగ్ మెథడ్ అనేది మారుతుందన్నమాట. ఓకే అండి, మనం ఇప్పుడు ఆటోలో ఉన్నామన్నమాట. అంటే అయితే మోడల్ని బట్టి ఈ యొక్క ప్లేస్మెంట్స్ అనేది మారుతుంటాయి అనమాట. బిఎస్ ఫోర్ ముందర బండ్లకి ఏవైతే ఉన్నాయో ఇగ్నిషన్ ఆన్ చేసి కీ వచ్చేసి ఇక్కడ ఇచ్చేవాడు అనమాట. ఇది ట్వంటీ త్రీ మోడల్ అండి. ట్వంటీ ఫోర్ మోడల్కి ట్వంటీ ఫైవ్ మోడల్కి వచ్చేసి అది యొక్క మోడల్ని బట్టి ప్లేస్మెంట్స్ మారుతుంటాయి అనమాట. సో ఇగ్నిషన్ ఆన్ చేసే కీ దీనికి ఎక్కడుందంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇచ్చాడు అనమాట. కీ ఇన్సర్ట్ చేస్తున్నాను. కీ ఇన్సర్ట్ చేసి ఆన్ చేయంగానే కీ ఇన్సర్ట్ చేసి ఆన్ చేయంగానే ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అండి. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో మనకు వచ్చేసి మెయిన్గా ఇది బ్యాటరీ ఇండికేటర్ ఒకటి, ఇంజిన్ ఆయిల్ ఇండికేటర్ ఒకటి, ఇంజిన్ ఇండికేటర్ అనమాట. వీటిని మనం నోటీస్ చేయాలి. ఇవి ఆన్ అవ్వాలి. ఆన్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలి, సెల్ఫ్ స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే అండి, మనం బండి కీ ఆన్ చేసామన్నమాట. కీ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ హ్యాండిల్ బార్ కనపడుతుంది కదా, హ్యాండిల్ బార్కి ఇక్కడ టూ బటన్స్ అనేది కనపడతాయి అనమాట. ఇది వచ్చేసి హారన్ బటన్, ఈ రెడ్ కలర్లో కనపడే బటన్ వచ్చేసి సెల్ఫ్ స్టార్ట్ అనమాట. ఇప్పుడు సో మనం ఇంజిన్ ఆన్ చేసిన, ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత సెల్ఫ్ స్టార్ట్ ఈ బటన్ క్లిక్ చేస్తే బండి అనేది ఇంజిన్ ఆన్ అవుదండి. ఇంజిన్ ఆన్ అవుతుంది అనమాట. ఆ బటన్ క్లిక్ చేసి ఇంజిన్ ఆన్ అవుతుంది. సరే, ఎలా ఇంజిన్ ఎలా సెల్ఫ్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ కింద త్రీ లివర్స్ అనేది కనపడతాయండి. బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి, రెడ్ రెడ్ ఈ త్రీ లివర్స్ కనపడుతున్నాయి కదా. ఇది వచ్చేసి రివర్స్ గేర్ లివర్ అండి. ఇది వచ్చేసి డీసీ లివర్ అంటారు దీన్ని. ఈ డీసీ లివర్ను ఉపయోగించి మనం ఇంజిన్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి స్టాప్ లివర్ అనమాట. పైకి మనం పుల్ పైకి లాగినప్పుడు ఇంజిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఇంజిన్ ఏ విధంగా స్టార్ట్ చేయాలంటే డీసీ లివర్ ఉంది కదా, డీసీ లివర్ లైట్గా అటు పైకి లాగి పైకి లాగిన తర్వాత ఇక్కడ రెడ్ కలర్ బటన్ ఉంది కదా, రెడ్ కలర్ బటన్ అట్లా ప్రెస్ చేసి డీసీ ఓకేనా, చూసారు కదండి ఇంజిన్ స్టార్ట్ అయిందనమాట. ఏ విధంగా అంటే గ్రీన్ కలర్లో కనపడుతున్న అక్కడ డీసీ లివర్ ఏదైతే ఉందో జస్ట్ ఒక్కసారి అటు పైకి లాగాలండి. పైకి లాగి సెల్ఫ్ సెల్ఫ్ మనం వచ్చేసి ఈ బటన్ ప్రెస్ చేయగానే ఇంజిన్ ఆన్ అవుతుంది కదా, అప్పుడు డీసీ లివర్ వదిలిపెట్టాలి. వదిలిపెట్టినమ్మటనే ఇంజిన్ అనేది సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది అనమాట.